గిరిబలిజ పదం తొలగించాలంటూ బలిజ సంఘం ఆందోళన. రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన జీవో నెంబర్ 5ను తక్షణమే రద్దు చేసి దొమ్మర కులం వారికి జోడించిన గిరిబలిజ పదాన్ని వెంటనే తొలగించాలని తెలగ కాపు బలిజ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ఆర్జా రామకృష్ణ డిమాండ్ చేశారు. ఆదివారం కర్నూలు నగరంలోని ధర్నా చౌక్ వద్ద శ్రీకృష్ణదేవరాయలు విగ్రహానికి పూలమాలలు వేసి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా సంఘం కార్యదర్శి రవి మాట్లాడుతూ బలిజలను సంప్రదించకుండా ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం అన్యాయమని విమర్శించారు. దొమ్మర కులానికి వేరే పేరుతో అన్ని విధాల అభివృద్ధి చేయాలని, గిరి బలిజ అనే పదాన్ని వాడరాదని కోరారు. జిల్లా బలిజ అధ్యక్షుడు లక్ష్మన్న మాట్లాడుతూ లేకపోతే రాష్ట్రవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళనలు చేస్తామని హెచ్చరించారు. జీవో నెంబర్ 5 రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో లెక్చరర్ సోమశేఖర్, డాక్టర్ కుల్లాయప్ప, మంజుల సుజాత, ఈశ్వర్, అమర్నాథ్తో పాటు బలిజ సంఘం నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
బలిజల ఐక్యత, బలిజల ఐక్యత, బలిజ కాపు తెలగ ఒంటరి కాపు ఐక్యత, బలిజ కాపు తెలగ ఒంటరి మున్నూరు కాపు ఐక్యత, బలిజ కాపు తెలగ. జై బలిజ, జై బలిజ, జై బలిజ. బలిజల ఐక్యత, బలిజల ఐక్యత. ఇటీవల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము జీవో నెంబర్ 5 ద్వారా దొమ్మర కులస్తులకు వారి మనోభావాలు దెబ్బతినకుండా వారి కులాన్ని గిరి బలిజగా 14 ఆగస్టు 8, 2025న ఒక జీవో నెంబర్ 5 ద్వారా వాళ్ళని గిరి బలిజగా నామకరణం చేసింది. వాళ్ళ ఆత్మగౌరవాన్ని గవర్నమెంట్ కాపాడింది. మేము కూడా వారికి సంఘీభావం తెలుపుతున్నాము. కానీ అందులో మా బలిజ కులస్తుల ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము గిరి బలిజ, బలిజ అనే పదాన్ని ఏర్పాటు చేయడంలో మా కులస్తులకు ఆత్మగౌరవం దెబ్బతింటుందని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి తెలియపరుస్తూ ఉన్నాము. ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము పునరాలోచన చేసి జీవో నెంబర్ 5ని వెంటనే రద్దు చేసి దుమ్మరి కులస్తులకు గిరి ముందు ఏదైనా ఇంకొక పేరు ఏర్పాటు చేసి మా బలిజ పదాన్ని తొలగించాలని వాళ్ళకు ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాము. వినని పక్షంలో గవర్నమెంట్కు మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. అలాగే వినని పక్షంలో మిగతా కార్యక్రమాలు మున్ముందు హెచ్చరికలు కూడా జారీ చేయాల్సిన పరిస్థితి వస్తుందని వాళ్ళకు హెచ్చరికలు కూడా జారీ చేస్తూ ఉన్నాం. 30% ఉన్న మా బలిజ కులస్తులను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం హక్కున చేర్చుకొని వచ్చే ఎన్నికల్లో మేము అందరము వారికి తోడ్పాటుగా ఉండి గవర్నమెంట్కు సహకరించి గవర్నమెంట్ ఏర్పాటుకు మేమంతా తోడ్పడ్డాము. కాని పక్షంలో గత ప్రభుత్వానికి ఏర్పడిన పరిస్థితి మళ్ళీ ఈ ప్రభుత్వానికి ఏర్పాటు కాకుండా వాళ్ళు ముందు జాగ్రత్తగా ఆలోచన చేయాలని.
కాదు, ఆ దొమ్మర కులస్తులని వాళ్ళ మనోభావాలు దెబ్బతింటున్నందుకు వారికి గిరి బలిజ అనే పేరు తగిలించినారు. కానీ ఈ రాయలసీమలో ఉన్న బలిజలందరికీ మేము ఏకతాటిపై వచ్చి ఆ బలిజ అనే పదాన్ని తొలగించే వరకు మేము పోరాటం చేస్తామని, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం దిగివచ్చి ఈ బలిజ అనే పదాన్ని తొలగించి మా గౌరవాన్ని నిలబెట్టాలని రాష్ట్ర వ్యాప్తంగా మా బలిజ సంఘీయుల కోసం మేము ధర్నా చేస్తూ అవసరమైతే నిరాహార దీక్షకైనా మేము వెనకాడమని, అట్లే మా కుల బాంధవుడు పవన్ కళ్యాణ్ గారికి విన్నవించుకోవడం ఏమనగా, సార్, మా కులం నుండి మన కులాల నుండి వచ్చిన గద్దెనెక్కిన ప్రభుత్వం మమ్మల్ని సంప్రదించకుండా ప్రతి మంత్రి ప్రతి బలిజవానికి ఇది బాధ కలిగించే విధంగా మీరు ప్రవర్తించారు. మీరన్నా జీవో నెంబర్ 5 రద్దు చేసి మా ఆత్మగౌరవాన్ని నిలబెట్టాలని కోరుకుంటున్నారు.
ఏమి మీ అభిప్రాయం ఏమని కూడా తెలుసుకోకుండా ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకోవడం చాలా శోచనీయం. ఈరోజు కూడా ప్రభుత్వంకి ఎంతో సహాయాలు అందించింది ఈ బలిజలు, కాపులు. ఈరోజు వాళ్ళ మనోభావాలను దెబ్బతీసే విధంగా ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకుంటారు. మన కాపు మంత్రులు, బలిజ మంత్రులు కూడా అక్కడ ఉన్నారు. వాళ్ళకి తెలియని జీవో రాదు. కానీ జీవో వచ్చినా కన్నా కనీసం ఎవరైనా స్పందిస్తున్నారా అంటే స్పందించడం లేదు. అంటే ఉద్యమం వస్తే కానీ స్పందించరా? ఈ రకంగా మనోభావాలు దెబ్బతీసి ఏ మతానికైనా, ఏ కులానికైనా, మాకు ఈ కులం అని కాదు, ఏ కులానికైనా కూడా ఇలాంటి నిర్ణయాలు తీసుకునేటప్పుడు వాళ్ళ మత పెద్దలను, కుల పెద్దలను 10 మందిని పిలిచి ఏమంటే ఇట్లా చేస్తున్నాం, ఈ సబబా కాదా, మీకేమైనా అభ్యంతరాలు ఉన్నాయని తెలుసుకోవాల్సిన అవసరం ఉందా లేదా ప్రభుత్వానికి చెప్పండి. ఈరోజు వినయపూర్వకం కాదు, ఈరోజు బలిజాన్ని తీసేయకపోతే ఈ పెద్ద ఆందోళన జరుగుతుంది.
నా పేరు అజ్జా రామకృష్ణ, రాష్ట్ర కాపునాడు అధ్యక్షుడిని. ఈరోజు జీవో నెంబర్ 5 ద్వారా దొమ్మర సోదరుల్ని గిరి బలిజ అనేటటువంటి పేరుతో తీసుకురావడం జరిగింది. మేము దొమ్మర సోదరులకు వ్యతిరేకం కాదు, దొమ్మర కులానికి వ్యతిరేకం కాదు. కాకపోతే ఆ గిరి బలిజ అని పెట్టినందుకు మేము ఈరోజు మా వ్యతిరేకతను వ్యక్తపరుస్తున్నాం. ఆ బలిజ అనే పేరును తీసి ఆ సోదరులకి మీ ఇష్టం వచ్చిన పేరు పెట్టండి, వాళ్ళని సముచితంగా గౌరవించండి, సమాజంలో వాళ్ళని అన్ని విధాలుగా ఆదరించండి. మాకు ఎట్టి అభ్యంతరం లేదు దీని మీద. ఆ బలిజ కులాన్ని తీసేంత వరకు మేము రాష్ట్రం అంతా మేము ఒకటయ్యి మేము దీన్ని రిక్వెస్ట్ రూపంలోనే పోరాటం చేయడానికి సిద్ధపడుతున్నాం. ఈరోజు ప్రభుత్వాన్ని, ఈ జీవోని తయారు చేసినటువంటి ఈ పాలక వర్గాన్ని కూడా మేము మనవించేది ఏంటంటే, ఆ గిరి బలిజ అనే దాంట్లో నుండి ఆ బలిజను తీయాలని మేము మనస్ఫూర్తిగా మిమ్మల్ని వేడుకుంటున్నాం.